నేను ఇక్కడ సమాజానికి దూరంగా ఉన్న కొన్ని ఇబ్బంది పెడుతున్నాయని చెప్పుకోవచ్చు. కొన్ని మాటలు కానీ ఇక్కడ మాటలు ఎవరికైనా ఇబ్బంది పెడతాయి అని నేను అనుకుంటున్నా. మా ఫ్రెండు నిన్న ఫోన్ చేశాడు. ఫోన్ చేసినప్పుడు మాట్లాడడం జరిగింది. నేను వచ్చి కలుస్తా అన్నాడు. సరే వేరే ప్లేస్ నుంచి వాళ్ళ ఇంటి నుంచి ఇక్కడికి వస్తాడు అనుకున్నా. మొత్తానికి ఆ అబ్బాయి రాలేదు. ఆ అబ్బాయికి ఉన్న ఇంకొక ఫ్రెండు సాయి శంకర్ అని వాళ్ళిద్దరు రాలేదు, యుగేందర్, సాయి శంకర్. సర్లే వాళ్ళు ఏదో ఆ రోజు నన్ను పట్టించుకోకడే ఫోన్ వచ్చిందని చెప్పుకోవచ్చు. నేను మా ఫ్రెండ్స్ని వెళ్ళి కలవబోతున్నాను. ఇక్కడ బైక్ కూడా రెడీగా ఉంది. సడన్గా ఎప్పుడైతే నేను ఇలా మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి కలుద్దామని కలవట్లేదు, నాకు అబద్ధం చెప్తున్నారు అని చెప్దామనుకున్నా దాని గురించి. కానీ అప్పుడే ఫోన్ చేశారు. నిజంగా ఆశ్చర్యం అని చెప్పుకోవచ్చు. వాళ్ళు చెప్తే నమ్ముతారో నమ్మరో కానీ మొత్తం ఇలా ఉంది. 100 ఏండ్లు అని అంటారు. ఎప్పుడైనా ఎవరి గురించి అయినా మాట్లాడేటప్పుడు అతను వచ్చాడు అనుకోండి, ఇతనికి 100 ఏండ్లు అని చెప్తారు. మళ్ళీ మా ఫ్రెండ్కి 100 ఏండ్లు అయితే అనేది నాకు తెలియదు. ఇప్పుడైతే వెళ్ళి కలుస్తాను మా ఫ్రెండ్స్ని అని చెప్పుకోవచ్చు. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. పోయి కలిసేసి మా ఫేస్ వాష్ చేసుకోవడం జరిగింది. పైకి వెళ్ళాను. అక్కడ వెళ్ళి కొద్దిగా ఫేస్ వాష్ చేసుకొని వచ్చాను. నాకు ఇబ్బందిగా ఉంటుంది, నేను టాయిలెట్కి వెళ్తుంటాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వీడియో తీస్తున్నాను, సమంగా రాలేదు వాయిస్. ఎప్పుడు మైక్ అనేది హ్యాండ్ ఇస్తుందో తెలియదు. కొన్నిసార్లు ఆన్ చేసుకొని పెట్టుకున్నా ఇబ్బంది, కొద్దిగా సౌండ్ అనేది సరిగా వినపడదు, ఒక్కొక్కసారి సౌండే రాదు, అట్లా ఉంటుంది. ఇప్పుడైతే బయటికి వెళ్తున్నా, మళ్ళీ ఒకసారి వీడియో తీస్తున్నా. ఈ క్లిప్ మెగాస్టార్ గారి చిత్రం మరియు వెంకటేష్ గారు కూడా ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు, చాలా పెద్ద కటౌట్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తే మన శంకర వరప్రసాద్ అని ఉంది. పండక్కి వస్తున్నారు. ఓకే, అనిల్ రావిపూడి అంటే నా పేరే అని చెప్పుకోవచ్చు. చాలా హ్యాపీగా ఉంది. ఇలా కొద్దిగా చిరంజీవి గారి కూతురు పేరు కూడా వేశారు, సుష్మిత కొణిదెల అని. చూడండి, ఇలా ప్రభాస్ గారి మూవీ కూడా రిలీజ్ అయ్యింది 9వ తారీఖు. కొద్దిగా టాక్ అనేది నేను మాట్లాడాలా అని అనుకోవట్లేదు. ఇక్కడైతే మెగాస్టార్ గారు ఇలా ఉన్నారు. ఇక్కడ అభిమానులు కూడా రెడీగా ఉన్నారని చెప్పుకోవచ్చు. మళ్ళీ నైట్ షో ఉందా అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఇప్పుడైతే నేను బయటికి వెళ్తున్నాను. ఆయన సాయి శంకర్, యుగంధర్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరి గురించే నేను మాట్లాడాను, అప్పుడే ఫోన్ చేశారు. మొత్తానికి వీళ్ళు 2 రోజుల తర్వాత ప్రత్యేకంగా బయటికి రావడం జరిగింది. నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పుకోవచ్చు. నేను ఇలా రాను, గో మా ఫ్రెండ్ నవ్విస్తున్నాడు కాబట్టి నవ్వుతున్నా. నవ్వు కూడా మర్చిపోయానని చెప్పుకోవచ్చు. అంత సీరియస్గా లైఫ్ అనేది తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మీరిద్దరు చూసిన మేధావులు, ఒకరు సాఫ్ట్వేర్ రంగంలో కాబోయే CEO అని చెప్పుకోవచ్చు, సత్య నాదెళ్ల. ఓకే, తప్పు చెప్పింటే క్షమించండి. ఇంకొక అతని డాక్టర్.
అతన్ని యాక్టర్ కావాల్సిన వ్యక్తి డాక్టర్ అవుతున్నాడు. మొత్తానికైతే వీళ్ళిద్దరూ కలవడం జరిగింది. ఇప్పుడు ఆడికెళ్ళి నించున్నారు. అయినా నేను వీడియోలో మాట్లాడుతున్నా అని చెప్పుకోవచ్చు. ఎవరు చూపిస్తాను అక్కడ ఎలా ఏం చేస్తున్నారో. అక్కడ ఏదో తప్పు చేసినట్టుగా అక్కడికి వెళ్ళి నించున్నారు. చాలా ఏం ఆలోచిస్తున్నారో తెలియట్లేదు. వీడియోలో కనపడకూడదని, రేపు చరిత్రలో కనపడరు వీళ్ళు. చెప్ప రేపు నేను పెద్దోనైతే యూట్యూబ్ ఛానల్లో ఎతికి చూస్తారు, మళ్ళీ అప్పుడు కనపడరు అనిల్ ఫ్రెండ్స్ ఎవరు. కొద్దిగా కంఫర్ట్ లేదని చెప్పుకోవచ్చు. కొద్దిగా మాట్లాడేటప్పుడు అక్కడ బజ్జీలు చేసేవాళ్ళు అరుస్తున్నారు సడన్గా. ఇంకా తర్వాత మా ఫ్రెండ్స్ ఎందుకు తీసావు వీడియో అని, మీరు ఫ్రెండ్స్ కాబట్టి తీసానని నేను చెప్పా. ఇలాగైతే ఎలాంటి ఇబ్బంది లేదు, వీడియో అనేది కంటిన్యూగా వస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే అగ్రహారం సైడు ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఓల్డ్ హౌసింగ్ బోర్డ్ దాటినాక వస్తుంది. ఒక బ్రిడ్జ్ అనేది కొత్త బ్రిడ్జ్ ఏర్పాటు చేశారు, దానిపైన వచ్చాను. కొద్దిగా తెలుగు కూడా బాగా మాట్లాడుతున్నాను. ఇప్పుడు రోడ్ చూపిస్తాను, ఎవరు లేరు. ఇక్కడ బజ్జీల సెంటర్ కూడా ఎక్కడ ఉందో చూపిస్తాను. ఇక్కడ ఎన్ని డిస్టర్బ్లు వచ్చినా నేను కొద్దిగా పట్టండి. ఇక్కడ ఫ్రీగా ఉంది మొత్తం. టెంపుల్ వరకు వెళ్ళి రావచ్చు హ్యాపీగా. చాలా పీస్ఫుల్గా ఉందని చెప్పుకోవచ్చు. చాలా వరకు బైకులు అనేటివి పోతున్నాయి. చూడండి, మనకు తెలిసిన వ్యక్తులు అనిల్ భాయ్ అని పలకరిస్తున్నారు. ఇక్కడేమో మా ఫ్రెండ్స్ నువ్వు ఎందుకు తీసావు వీడియో అని నాతో మాట్లాడుతున్నాడు యుగంధర్ అని చెప్పుకోవచ్చు. యాక్టర్ ఓవర్ యాక్షన్ అవసరం అని. సర్లే, నాకు నేను పట్టించుకునే టైం లేదు, వీడియోలు తీసే టైం ఉంది. ఇక్కడ చూడండి, కొద్దిగా మోక్షశ్రీ డైరీ ఫామ్ అని ఉంది, పోయి వద్దాం.